ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ దామోదరం సంజీవయ్య నిరాడంబరుడు, నిజాయితీపరుడని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి కొనియాడారు. వేంపల్లిలో స్వర్గీయ సంజీవయ్య 104వ జయంతిని కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ సంజీవయ్య అసలు సిసలు కాంగ్రెస్ వాది అన్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశారని అన్నారు.
ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారి 104వ జయంతి. స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారు ఒక విశిష్టమైన విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుడు. ఆయన అసలు సిసలు కాంగ్రెస్ వాది. భారత జాతీయ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఎంతో కృషి చేశారు దామోదరం సంజీవయ్య గారు. నిరాడంబరతకు, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారు. ఆయన గొప్ప పరిపాలనాధ్యక్షుడు. స్వర్గీయ రాజగోపాల్చారి, ప్రకాశం పంతులు, బెజవాడ గోపాల్రెడ్డి, నీలం సంజీవరెడ్డి గారుల మంత్రివర్గంలో రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, శ్రీమతి ఇందిరాగాంధీ గారుల మంత్రివర్గంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. అతి చిన్న వయసులో, కేవలం 38 సంవత్సరాల చిన్న వయసులో ఒక పెద్ద రాష్ట్రమైనటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన జీవించింది కేవలం 51 సంవత్సరాలు మాత్రమే. కానీ ఈ యొక్క స్వల్ప కాలంలో దేశ రాజకీయాల మీద, రాష్ట్ర రాజకీయాల మీద తన చెరగని ముద్ర వేశారు. ఆయన జీవితం ప్రతి కాంగ్రెస్ వాదికి, ప్రతి భారతీయునికి, ప్రతి పౌరునికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం. కాంగ్రెస్ పార్టీ దళిత పక్షపాతి అని చెప్పేదానికి దామోదరం సంజీవయ్య గారు ఉదాహరణ. 65 సంవత్సరాల క్రితమే ఒక పెద్ద రాష్ట్రానికి ఒక దళితుడైన పేదవాడైనటువంటి దామోదరం సంజీవయ్య గారిని ముఖ్యమంత్రిని చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. 65 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగానే కాదు, ఏఐసిసి అధ్యక్షునిగా, దాదాపు అప్పుడే 60 సంవత్సరాల కిందటి ఏఐసిసి అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ ఆయన చేయడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ దళితుల పట్ల, పేదల పట్ల ఉన్న నిజాయితీకి, నిబద్ధతకు నిదర్శనం. ఈరోజు అనేక పార్టీలు సామాజిక న్యాయమని, మేము దళిత పక్షపాతాన్ని సంకలు గుద్దుకుంటూ ఉంటాయి. ఈ పార్టీలు అర్థం చేసుకోవాలి. ఈరోజు అనేక మంది దళితులు, పేదలు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. 75 సంవత్సరాల క్రితమే రాజకీయ రిజర్వేషన్స్ దళితులకు కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అనేక మంది దళితులు కలెక్టర్లు, ఎస్పీలు, డాక్టర్లు, ఇంజనీర్లు, సమాజంలోని వివిధ రంగాలలో నిపుణులు, నిష్ణాతులు అయ్యారంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ కల్పించినటువంటి ఆ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ దళితులకు. ఈరోజు అనేక ఎస్సీ కాలనీలు సర్వాంగ సుందరంగా ఉన్నాయంటే, అక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ సౌకర్యాలు కానీ ఇవన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఎస్సీ సబ్ప్లాన్కు కాంగ్రెస్ చట్టబద్ధత కల్పించిన కారణంగా నిధుల ప్రవాహం జరిగి అక్కడ సర్వాంగ సుందరంగా తయారైనాయి. ఈరోజు అనేక మంది దళిత విద్యార్థులు ఉన్నత చదువు చదువుకుంటున్నారంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ ప్రారంభించినటువంటి ఎస్సీ హాస్టల్స్, గురుకుల పాఠశాలలు, ఈ స్కాలర్షిప్స్ ఇవి కారణం. కాబట్టి ఈరోజు మిగతా రాజకీయ పార్టీలు సామాజిక న్యాయం గురించి, దళితుల గురించి సంకలు గుద్దుకుంటూ తామేదో ఛాంపియన్ అని చెప్పుకునే పార్టీలు ఈ విషయాలను గ్రహించాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. ఇక రెండో విషయం, ఈరోజు ప్రేమికుల రోజు, ఈరోజు వ్యాలంటైన్ డే. ప్రేమ అనే రెండు అక్షరాలు ఈ సృష్టికే మూలాధారం. అందుకే జగమంతా ప్రేమమయమన్నారు. కానీ అది పవిత్ర ప్రేమ కావాలి, ఒకరి సుఖాన్ని మరొకరు కోరుకునే ప్రేమ కావాలి. అంతే తప్ప కర్కశ ప్రేమ, నకిలీ ప్రేమ, కల్తీ ప్రేమ, వ్యామోహ ప్రేమ ఇవి కాదు ఉండాల్సింది. పవిత్రమైనటువంటి ఒకరినొకరు అర్థం చేసుకునే ఆ ప్రేమ కావాలి. అది ఈ వ్యాలంటైన్ డే సందర్భంగా, ప్రేమికుల రోజు సందర్భంగా సమాజం అర్థం చేసుకోవాలి. ప్రేమిస్తానే సరిపోదు, ఆ ప్రేమను, నిజమైన ప్రేమను, పవిత్రమైన ప్రేమను జీవితాంతం కొనసాగించాలి. పెళ్లి చేసుకొని ప్రేమించవచ్చు, ప్రేమించి పెళ్లి చేసుకోనవచ్చు. కానీ ఏది ఏమైనా జీవితాంతం ఒకరి పట్ల ఒకరు ప్రేమ ఉంటూ జీవితాన్ని సుఖమయం చేసుకునే సమాజానికి, వాళ్ళ యొక్క వారసత్వానికి మంచి సందేశాన్ని అందించడమే ప్రేమికులు అర్థం చేసుకోవాల్సిన రోజు ఇది.